హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to Rosy Moon divine tarot. Today వచ్చేసి మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్, మీ మీద మీ పర్సన్కి ఇప్పుడు మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మీ గురించి వాళ్ళ ఆలోచనలు ఏంటి, ఏం ఆలోచిస్తున్నారు, తిరిగి మీ లైఫ్లోకి రావాలనుకుంటున్నారా, మీతో కలిసి ఉండాలనుకుంటున్నారా, అండ్ రీయూనియన్ చేద్దాం అనుకుంటున్నారా, మీ మీద ఇష్టం ఉందా అనేవి చూద్దాము. సో మీ ఫీలింగ్స్ కూడా చూస్తానండి మీ పర్సన్ మీద. సో ఇది అందరికీ వర్తిస్తుంది, male, female, extra relations, married, unmarried, lovers అందరూ చూడొచ్చు. ఎవరైనా సరే ఎవరి మీదైనా క్రష్ ఉన్నా కూడా చూడొచ్చు. అండ్ మీ పర్సన్ గురించి తెలుసుకోవాలన్నా ఈ వీడియో చూడొచ్చు. మీ పర్సన్ మిమ్మల్ని బ్లాక్ చేసినా, సైలెంట్ ట్రీట్మెంట్ ఇస్తున్నా, మాట్లాడకపోయినా, సెపరేషన్లో ఉన్నా కూడా చూడొచ్చు. సో మీ పర్సన్ ఏమని 3 టైమ్స్ అనుకొని వీడియో చూడండి, ఓకేనా? యూనివర్స్, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ మా వ్యూవర్స్ గురించి ఏం ఆలోచిస్తున్నారు, మా వ్యూవర్స్ అంటే ఇష్టం ఉందా, నెక్స్ట్ యాక్షన్ ఉందా, టెల్ మీ యూనివర్స్. సో మీరు కూడా మీ పర్సన్ నేమ్ని 3 టైమ్స్ అనుకొని చూడండి వీడియోని. సో మీ పర్సన్ మీ గురించి ఏం ఫీల్ అవుతున్నారు, ఏమనుకుంటున్నారు. వార్నింగ్ అంట, you are losing me because of your behaviour. So ఇక్కడ మీ పర్సన్ ఏంటంటే మిమ్మల్ని వదులుకోవడానికి, అంటే మీరు మీ పర్సన్ని వదులుకోవడానికి ఇక్కడ బిహేవియర్ అండి, ఇక్కడ బిహేవియర్ నచ్చట్లేదు. మీ పర్సన్ బిహేవియర్ మీకు నచ్చట్లేదు, మీ పర్సన్కి మీ బిహేవియర్ నచ్చకపోవచ్చు, మేబీ మీతో చెప్పుండొచ్చు. అంటే బిహేవియర్ అంటే మనం చెడు చేయటం అని కాదు, మనం ఉన్న తీరు వాళ్ళకి నచ్చట్లేదు, అండ్ వాళ్ళు చెప్పినట్టు మనం వినకపోతే మనం నచ్చం కదా వాళ్ళకి. సో ఆ టైప్లో ఏంటంటే మీరు చేసే బిహేవియర్ ఏదైతే ఉందో వాళ్ళకి నచ్చట్లేదు. సో మీ పర్సన్, మీరు కూడా మీ పర్సన్ బిహేవియర్ నచ్చట్లేదని మీ పర్సన్కే డైరెక్ట్గా కూడా చెప్పుండొచ్చు, ఎందుకు బిహేవియర్ నచ్చట్లేదు. So there is no one before or after, you are the only one. నీ ముందు కానీ నీ తర్వాత కానీ నాకు ఎవరు లేరు అని అంటున్నారు మీ పర్సన్. మీరే ఓన్లీ వన్ అంటున్నారు. అంటే మీ పర్సన్కి ఇక్కడ ఆ ఓన్లీ వన్ అండి, మీ వెనక కానీ మీ తర్వాత కానీ మీ ముందు కానీ నాకు ఎవరూ లేరు. అంటే ఇప్పుడు ఎవరైతే సపరేషన్లో ఉన్నారో మీ సపరేషన్కి ముందు తర్వాత కూడా మీ పర్సన్ ఎవరిని వెతుక్కోవట్లేదు, ఎవరూ లేరు మీ తర్వాత వాళ్ళ లైఫ్లో కూడా. అంటే మీకు ఇచ్చేంత ఇంపార్టెన్స్, మీ మీద ఉన్న ప్రేమ ఎవరి మీద లేదు అని అయితే అంటున్నారు. అయ్యా ఇంకోటి ఏంటంటున్నారంటే ఇక్కడ కొంతమంది అట్రాక్షన్ కూడా ఉండి ఉండొచ్చండి. మేబీ కొంతమంది ఆ అట్రాక్షన్ మీకు అనిపించవచ్చు, ఈ పర్సన్ రిలేషన్లో సీరియస్గా ఉన్నారా లేదా, జస్ట్ లస్ట్ కోసమే ఉంటున్నారా, జస్ట్ లేకపోతే ఒక అవసరం కోసమే ఉంటున్నారా ఈ పర్సన్ అని మీకు అనిపించి ఉండొచ్చు. కానీ passionately in love with you today, tomorrow, forever. But మీ పర్సన్కి మీ మీద చాలా ప్యాషన్ ఉంది, ఇష్టం ఉంది, ఇక్కడ మీకు అప్పుడప్పుడు అనిపిస్తుంది ఈ పర్సన్కి డీప్ ఉందా లేదా లవ్ అనేది. సో ఇప్పుడు క్లియర్ అవుతుంది. I am the luckiest person, thank you for coming in my life. So me person మీరు తన లైఫ్లో ఉండడం లక్కీగానే భావిస్తున్నారు. అంటే మీరు వాళ్ళ లైఫ్లో ఉండడం వాళ్ళకి lucky. If you truly love me, you will wait for me, I will be back. నేను తిరిగి వచ్చేస్తా అంటున్నారండి మీ పర్సన్. డెఫినెట్లీ వస్తారు మీ పర్సన్, తిరిగి వచ్చేస్తా అని అయితే ఇక్కడ కనిపిస్తుంది. అండ్ డీప్ లవ్ లాగే కనిపిస్తుంది. I'm so blessed to have you in my life. ఇక్కడ టోటల్గా చెప్పాలి అంటే ఏంటంటే మీరు వాళ్ళ లైఫ్లో ఉండడం వాళ్ళకి లక్ అండ్ ఒక గాడ్ గిఫ్ట్ లాగా ఫీల్ అవుతున్నారు. చాలా వాళ్ళ లైఫ్లో చాలా ఇంపార్టెంట్ అండి మీరు. అంటే ఇప్పుడు గొడవలు పడవచ్చు, దూరంగా ఉండి ఉండొచ్చు, కానీ ఇంపార్టెంట్ అనేది అర్థమవుతుంది. అన్కండిషన్ లవ్ కూడా, divine love, I am in you, you are in me. So ఇది డివైన్ లవ్ అని కూడా మనకు అర్థమైంది. సో మీ పర్సన్కి మీ తర్వాత కానీ మీ ముందు కానీ ఎవరు అంటే మీ తర్వాత కానీ మీ ముందు కానీ ఎవరూ లేరు వాళ్ళ లైఫ్లో. మీ తర్వాత కూడా ఎవరంటే ఈ సపరేషన్ తర్వాత కూడా వాళ్ళ లైఫ్లో మీకు ఇచ్చినంత ఇంపార్టెన్స్ వాళ్ళకి ఎవరికి ఇవ్వట్లేదు. కాకపోతే మీ పర్సన్ ఏవో రీజన్స్ వల్ల మీకు దూరంగా ఉండి ఉండొచ్చు, కానీ ఇక్కడ అన్కండిషన్ లవ్ కనిపిస్తుంది. ఇక్కడ మీతో ఉన్న ప్యాషను, మీ మీద ఉన్న ఇంట్రెస్ట్, మీ మీద ఉన్న ఇష్టం మీ మీద వరకే ఆగిపోయింది. అంటే వేరే వాళ్ళ మీద అయితే అంత ఇంట్రెస్ట్ కానీ అంత ప్యాషన్ కానీ రావట్లేదు. ఏదైతే మీ మీద ఉందో ఇంట్రెస్ట్, ఆ ఇంట్రెస్ట్ మీతోనే ఆగిపోయింది, అంటే మీ మీదే ఉందండి. ఇప్పుడు కూడా మీ పర్సన్కి మీరంటే ఇష్టం ఉంది and divine love soulmate connection అని అనుకుంటున్నారు. ఏదో బంధం ఉంది ఈ అమ్మాయితో, ఏదో బంధం ఉంది ఈ అబ్బాయితో అని ఫీల్ అవుతున్నారు మీ పర్సన్ మీతో. So I am in love, you are in me. So మీ పర్సన్కి మీరంటే చాలా ఇష్టం ఉంది, మీకు ఇచ్చే ప్లేస్ అయితే ఎవరికి ఇవ్వరు అనేది మాత్రం కనిపిస్తుంది ఇక్కడ. చూద్దాం ఇంకా టారో కార్డ్స్ కూడా. సో ఎందుకు చెప్పండి, బిహేవియర్కి కరెక్ట్గా సెవెన్ ఆఫ్ స్వార్డ్స్ కరెక్ట్గా వచ్చింది. ఎందుకు అంటే ఇక్కడ మీ పర్సన్ అబద్ధాలు చెప్పుండొచ్చు, మీకు టైం ఇవ్వకపోవచ్చు. మీకు టైం ఇవ్వకపోవడం వల్ల మీకు అబద్ధాలు చెప్తున్నారు అనిపిస్తుంది. అంటే అబద్ధాలు కొంతమంది ఏంటంటే అబద్ధాలు చెప్తున్నట్టుగా మీ పర్సన్ అనిపిస్తుంది. అంటే మాటి మాటికి ఏవో కారణాలు, ఏవో రీజన్స్ చెప్తూ ఉంటారు. దానివల్ల ఏమనిపిస్తుంది, ఈ పర్సన్ అబద్ధాలు చెప్తున్నారా నిజమే చెప్తున్నారా అనిపిస్తుంది. కొంతమంది మీ పర్సన్స్లో వేరే అఫైర్స్ ఏమైనా ఉన్నాయేమో, వేరే ఏమైనా ఆప్షన్స్ ఉన్నాయేమో వీళ్ళకి అని మీరు అనుకోవచ్చు. వాళ్ళ క్యారెక్టర్ మీద మీకు కొంచెం డౌట్ అనేది ఉందండి. ఇక్కడ వాళ్ళకి మీ మీద ఉండొచ్చు, మీకు వాళ్ళ మీద ఉండొచ్చు. కొంత బిహేవియర్ పరంగా ఏంటంటే ఈ పర్సన్ అబద్ధాలు ఆడతారని కానీ టైం ఇవ్వరు, సో తప్పించుకొని తిరుగుతున్నారు, ఇగ్నోర్ చేస్తారు, అవాయిడ్ చేస్తారు, వీళ్ళు మనతో లైఫ్ లాంగ్ ఉండే క్యారెక్టర్ కాదు, అండ్ అంతగా నాకు స్ట్రాంగ్గా అనిపించట్లేదు, వీళ్ళది చీట్ చేసే బిహేవియర్ లాగా నాకు అనిపిస్తుంది అని మీ పర్సన్ మీద కొంత మీకు డౌట్ ఉండొచ్చు చూసే వాళ్ళలో. అది మీ పర్సన్తో కూడా మీరు కొంతమంది అని ఉండొచ్చు.
సో ఎందుకు అంటున్నారంటే మీతో వాళ్ళకి ఒక రకమైన కనెక్షన్ అనేది ఉంది, మీతో కలిసి ఉండాలి అనేది వాళ్ళకి అనిపిస్తుంది అనమాట. అందుకే మీ తర్వాత కానీ మీ ముందు కానీ ఎవరితో వాళ్ళకి ఉండాలనిపించట్లేదు. ఎందుకంటే మీ మీ మీద ఉన్న ఆ ఇష్టము మీతో కలిసి ఉండాలనే వాళ్ళకి అనిపిస్తుంది. సో ఆ ఇష్టం అనేది ఎవరి మీద కూడా కలగలేదు. So the temperance. So ఇక్కడ ఏంటంటే మీరు కనెక్ట్ అయిపోయారండి. ఓన్లీ వాళ్ళు కొంతమంది ఏదో ఆ టైంలో మీ దగ్గరికి ఏదో అట్రాక్షన్తోనో అవసరంతోనో సడన్గా వచ్చుండొచ్చేమో కొంతమంది అయితే. కానీ మీ పర్సన్ ఉండే కొద్దీ మీతో ఏంటంటే చాలా స్ట్రాంగ్గా కనెక్ట్ అయిపోయారు. మీ పర్సన్ మీకు కనెక్ట్ అయిపోయారు. ఉండే కొంచెం కూడా ఏంటంటే ఉండే కొద్దీ మీతో బాగా కనెక్ట్ అయిపోయారు. మీ పర్సన్ అనుకోకుండా మీతో చాలా స్ట్రాంగ్గా కనెక్ట్ అయిపోయారు మీ పర్సన్ మీకు. వాళ్ళు అదే ఫీల్ అవుతున్నారు. సో ఇక్కడ ఏంటంటే మీ పర్సన్కి మీరంటే చాలా పొసెసివ్ కూడా ఉంది, చాలా పొసెసివ్ మీరంటే. ఇక్కడ మీరు ఎవరితో ఉన్నా వాళ్ళకి నచ్చదు, వాళ్ళతోనే ఉండాలనే కోరిక. మీరు ఎవరితో ఉన్నా ఎవరితో మాట్లాడినా వాళ్ళకి నచ్చదండి. ఎందుకంటే వాళ్ళకి మీ మీద పొసెసివ్ ఉంది, వాళ్ళకి మీరే సొంతం అనే ఫీలింగ్ కూడా మీ పర్సన్కి మీ మీద ఉంది. సో లక్కీయెస్ట్ అని ఎందుకు అంటున్నారో తెలుసా? Ace of cups. మీరు వాళ్ళ మీద ఎంతో ప్రేమను చూపిస్తారు, చాలా ప్రేమను కురిపిస్తారు, వాళ్ళ మీద చాలా ప్రేమను చూపిస్తారు. ఆ ప్రేమ వల్ల వాళ్ళకి ఏమవుతుందంటే ఇంత ఇంత లక్కీయెస్ట్ పర్సన్ నేను, నీ ప్రేమ పొందాను కాబట్టి నేను చాలా లక్కీ అనిపిస్తుంది వాళ్ళకి. ఎందుకంటే మీరు అంత ప్రేమను వాళ్ళకి చూపిస్తున్నారు. అంటే కొంతమంది మనీలు ఇచ్చేసి ఉండొచ్చు, కొంతమంది ఫిజికల్గా కనెక్షన్, ఫిజికల్గా పూర్తిగా ఆ పర్సన్ మీద ఎలో ఇచ్చేసేసి ఆ పర్సన్కి పూర్తిగా అడిక్ట్ అయిపోయి కనెక్ట్ అయిపోయి ఆ పర్సన్తో ఫిజికల్గా కానీ ఎమోషనల్గా కానీ ఆ పర్సన్ని చాలా ప్రేమగా చూసుకున్నారు, చాలా కేర్ ఇచ్చారు ఆ పర్సన్కి. అందుకే ఆ పర్సన్ ఏంటంటే నీవు నా లైఫ్లో ఉండడం నాకు చాలా లక్కీ అనేలాగా ఫీల్ అవుతున్నారండి మీ పర్సన్. సో మీలో చేంజ్ వచ్చిందేమోనని మీ పర్సన్ భయపడుతున్నారు. సో మీరు ఎక్కడ అంటే ఈ సెపరేషన్లో ఎక్కడ మారి మీరు వెళ్ళిపోతారేమోనని వాళ్ళకి డౌట్ ఉందండి. మీరు ఎక్కడ మారిపోయారో, ఎక్కడ చేంజ్ అయిపోయారో, ఈ సెపరేషన్లో మీరు ఏమన్నా మారిపోయి వేరే ఆప్షన్స్ వైపు వెళ్ళిపోతారేమో, వాళ్ళని మర్చిపోతారేమో అనేసి మీ పర్సన్ ఒక హింట్ ఇస్తున్నారు. నేను వస్తున్నాను, I'm coming back అంటున్నారండి. సో ఏమన్నారంటే I will be back, so నేను మళ్ళీ వస్తాను అని అయితే అంటున్నారు మీ పర్సన్, మీరు ఎక్కడ వెళ్ళిపోతారోనని. ఇంకోటి ఏంటంటే వాళ్ళు ఎందుకు మీరు వాళ్ళ లైఫ్లో ఉండడం మీ పర్సన్కి ఎందుకు అంత లక్కీ లాగా అనిపిస్తుంది, ఎందుకు దేవుడు బ్లెస్ చేశాడు కాబట్టి వాళ్ళ లైఫ్లో మీరు ఉన్నారని ఎందుకు అనిపిస్తుంది మీ పర్సన్కి అంటే, వాళ్ళకి మీరు చాలా నాలెడ్జ్ని ఇవ్వడం, వాళ్ళకి తెలియకపోతే చెప్పడము, వాళ్ళకి అవసరమైంది చేయడము, వాళ్ళకి చాలా కేరింగ్ అండి. మదర్ తర్వాత మదర్ లాగా, ఫాదర్ తర్వాత ఫాదర్ లాగా వాళ్ళని గైడ్ చేయడము, వాళ్ళతో ప్రేమగా ఉండడము, ఇవన్నీ చేశారనమాట. వాళ్ళకి చాలా కేర్ని, ధైర్యాన్ని ఇచ్చారు. వాళ్ళకి చాలా తోడుగా ఉన్నారు మీరు. కొంతమంది మనీ పరంగా, ఆలోచనల పరంగా, అన్ని విధాలుగా కూడా వాళ్ళకి తోడుగా ఉన్నారు, సపోర్టింగ్గా ఉన్నారు. అది ఫిజికల్గా కావచ్చు, ఎమోషనల్గా కావచ్చు, ఏ విధంగా అయినా వాళ్ళకి మాత్రం చాలా మీరు కనెక్ట్ అయిపోయారు. వాళ్ళకి అన్ని విధాలుగా వాళ్ళకి సహాయకంగా, సపోర్టింగ్గా ఉన్నారు. అందుకే వాళ్ళు ఏంటంటే మీలో ఉన్న మెచ్యూరిటీ కూడా వాళ్ళకి చాలా ఇష్టం అన్నమాట. సో అందుకే ఈ పర్సన్ అంటే లక్కీగా ఫీల్ అవుతున్నారండి మిమ్మల్ని మాత్రం మీ పర్సన్ ఇక్కడ. అందుకే మీతో లైఫ్ని సక్సెస్ చేయాలి, మీ లైఫ్లోకి అందుకే రావాలనుకుంటున్నారు మీ పర్సన్. ఎందుకు నువ్వు నేను ఒకటే, ఇది డివైన్ బంధం అనుకుంటున్నారు కాబట్టి తిరిగి మీ లైఫ్లోకి మీ పర్సన్ రావాలనుకుంటున్నారు. సో ఏ డిప్రెషన్ అయితే ఉందో ఈ డిప్రెషన్ అంతా కూడా పోతుంది, డెఫినెట్లీ రీయూనియన్ అవుతుందండి. సో ఇక్కడే మన క్లారిటీ వచ్చేసింది, అది కూడా స్టేబుల్గా ఉంటుంది. సో డెఫినెట్లీ మీకు రీయూనియన్ ఉందండి. ఈ కార్డులు సో ఈ కార్డ్స్ ద్వారా అర్థమైపోయింది. ఇక్కడ మీ పర్సన్ ఏంటంటే ఎందుకు నువ్వు నేను ఒకటే అంటున్నారు కాబట్టి వాళ్ళు డిసైడ్ అయిపోయారు, వాళ్ళ లైఫ్లో మీరు ఇంపార్టెంట్, వాళ్ళ లైఫ్లో డెఫినెట్గా మీరు ఉండాలి అనేది అనుకుంటున్నారండి. సో అందుకే మళ్ళీ రీయూనియన్ చేయాలనుకుంటున్నారు. సో వాళ్ళ లైఫ్లో మీరు పర్ఫెక్ట్, మీరు వాళ్ళ లైఫ్లో ఉండాలి అని వాళ్ళు డిసైడ్ అయ్యారు. సో కొంత టైం పట్టొచ్చు కానీ ఈ పర్సన్ డెఫినెట్లీ మీ లైఫ్లోకి అయితే వస్తారు. సో రీజన్స్ ఏమైనా అయి ఉండొచ్చండి లేట్ అవ్వటానికి, ఎందుకంటే మీ మధ్య ఉన్న గొడవలు కావచ్చు, థర్డ్ పార్టీ సిచ్యువేషన్ కావచ్చు, ఫ్యామిలీ సిచ్యువేషన్ కావచ్చు, మీ మధ్య జరిగిన ఆర్గ్యుమెంట్స్, కొన్ని కొన్ని కారణాలు అనేవి అవి మీకు తెలుసు. సో ఆ కారణాలని సార్ట్అవుట్ చేసుకుని రావడానికి కొంత టైం పట్టొచ్చు. ఇక్కడ కొంతమందికి చాలా ఇయర్స్ నుంచి మీకు మీ పర్సన్కి బాండింగ్ కూడా ఉండి ఉండొచ్చు, కొన్ని ఇయర్స్ నుంచి, 10-15 ఇయర్స్ నుంచి. కొంతమందికి యంగ్ అయ్యి, కొంతమందికి చాలా ఎర్లీ తొందరగానే ఉండి ఉండొచ్చు, యంగ్ అయి ఉండొచ్చు, అంటే చాలా తక్కువ ఇయర్స్ అయి ఉండొచ్చు, లేటెస్ట్ అయి ఉండొచ్చు, రీసెంట్ అయి ఉండొచ్చు, కొంతమందికి చాలా ఇయర్స్ కూడా అయి ఉండొచ్చు. సో ఇక్కడైతే మీ ప్రేమని తిరిగి కావాలనుకుంటున్నారు. డెఫినెట్లీ మీ పర్సన్ మీ లైఫ్లోకి వస్తారు, ఓకేనా? సో డెఫినెట్లీ వస్తారు. అండ్ మీ ఫీలింగ్స్ కూడా ఒకసారి చూద్దాము. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ గురించి, మా వ్యూవర్స్ యొక్క కరెంట్ ఫీలింగ్స్. సో జరిగిపోయిన ఆర్గ్యుమెంట్స్ గురించి ఆలోచిస్తున్నారు. మీ పర్సన్ నుంచి ఈగో యాటిట్యూడ్, ఎందుకు ఇంత ఈగో చూపిస్తున్నారు, ఎందుకు ఇంత యాటిట్యూడ్ చూపిస్తున్నారు, ఎందుకు ఇంత చిన్న చూపు చూపిస్తున్నారు నా వైపు అనేది ఆలోచిస్తున్నారు. మీ ఇద్దరి మధ్య కమ్యూనికేషన్ కూడా లేదండి, ఆ కమ్యూనికేషన్ లేకపోవటాన్ని అది కూడా ఆలోచిస్తున్నారు. ఈ పర్సన్ మీద చాలా ప్రేమ చూపించాను, ఫిజికల్గా కూడా చాలా కనెక్ట్ అయ్యాను. అండ్ ఈ పర్సన్ మారాలనుకుంటున్నారండి, మీరు మారి మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు. ఈ పర్సన్ చాలా హార్ట్ బ్రేక్ చేశారు, మిమ్మల్ని చాలా ఇబ్బంది పెట్టారు, బాధ పెట్టారు, కోపం చూపించారు. అంటే అన్మ్యారీడ్ వాళ్ళైతే కమిట్మెంట్ ఇస్తానని చెప్పి మీతో ఫిజికల్గా కూడా ఉండి చివరికి మా ఫ్యామిలీ ఒప్పుకోదు, క్యాస్ట్ ప్రాబ్లం అని ఇలాంటివి కూడా చెప్పి కమిట్మెంట్ ఇవ్వకుండా మిమ్మల్ని బాధ పెట్టేశారు. మీకు ఇవ్వాల్సిన ఇంపార్టెన్స్ వేరే వాళ్ళకి ఇచ్చారు. అంటే ఎక్స్ట్రా రిలేషన్స్ అయినా సరే మీతో కడదాకా ఉంటాను, చాలా నీతో తోడుగా ఉంటానని చెప్పి సడన్గా వీళ్ళు వీళ్ళ బిహేవియర్లో చేంజ్ రావటం, మిమ్మల్ని బాధ పెట్టడం, వదిలివేయటము, దూరంగా ఉండటము, ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో బాధ పెట్టడం చేస్తున్నారు. మ్యారీడ్ అయినా ఏంటంటే అలాగే ఉంటున్నారు, వేరే ఆప్షన్స్కి అట్రాక్ట్ అయ్యి వాళ్ళు అలాగే చేస్తున్నారు. అప్పుడు కూడా మీరు హర్ట్ అవుతున్నారు. మీ మధ్య జరిగిన గొడవల వల్ల కూడా మీరు హర్ట్ అయ్యారు, అనుకున్న మాటల వల్ల హర్ట్ అయ్యారు. ఇక్కడ ఏంటంటే మీ పర్సన్కి మీరు ఫిజికల్గా, ఎమోషనల్గా అన్ని విధాలుగా మీరు ఈ పర్సన్కి తోడున్నారు. అన్ని విధాలుగా ఈ పర్సన్ మీ లైఫ్లో మీ పర్సన్కి మీరు అన్ని విధాలుగా అండి ప్రేమనిచ్చారు. సో ఫిజికల్గా ఈ పర్సన్కి మీరు దగ్గరగా ఉన్నారు. ఫిజికల్గా కానీ ఎమోషనల్గా కానీ ఈ పర్సన్కి మీరు ఏమి ఇవ్వాలో అన్ని విధాలుగా కూడా ఈ పర్సన్కి మీరు తోడుగా ఉన్నారు. కొంతమంది రిలేటివ్స్ కానీ ఒకే ఆఫీస్లో వర్క్ చేసే వాళ్ళు కూడా కనిపిస్తున్నారు. మీ పర్సన్ మీకు బాస్ అయి ఉండొచ్చు, మేనేజర్ అయి ఉండొచ్చు, కొంతమందికి అలా కూడా కనిపిస్తుంది. సో మీ పర్సన్ ఒకే ఆఫీస్లో వర్క్ చేసినా మీకంటే కూడా కొంచెం పై హోదా అయి ఉండొచ్చు, మీతో పాటు జాబ్ అయి ఉండొచ్చు. సో చైల్డ్హుడ్ ఫ్రెండ్స్ అవ్వచ్చు. So married, unmarried, extra relations. So ఇక్కడ కొంతమంది చూస్తున్న వాళ్ళకి పిల్లలు ఉండొచ్చు, మ్యారీడ్ వాళ్ళు అయితే ప్రెగ్నెన్సీ అయి ఉండొచ్చు, చాలా యంగ్ వాళ్ళు ఉన్నారు, చాలా పెద్ద వాళ్ళు ఉన్నారు. సో అందరూ కనిపిస్తున్నారు. ఇక్కడ కొంతమందికి ఏంటంటే చాలా షార్ట్ టెంపర్, అది మీకు కానీ మీ పర్సన్ కానీ షార్ట్ టెంపర్ ఉంది, ఈగో యాటిట్యూడ్ చాలా ఓవర్గా ఉంది, అండ్ సెల్ఫిష్ తనం ఉంది మీ పర్సన్లోనే ఉండొచ్చు, మేబీ సెల్ఫిష్ తనం ఎక్కువగా కనిపిస్తుంది. రిలేటివ్స్ అయి ఉండొచ్చు మీరు మీ పర్సన్ కూడా. సో ఇక్కడ ఏంటంటే కొంత బ్రేక్ అనేది వచ్చింది, కొంత గ్యాప్ అనేది వచ్చింది మీకు మీ పర్సన్కి మధ్య. సో ఆ గ్యాప్ ఫిల్ అవ్వాలి, మీరు మీ పర్సన్ కలవాలి అని అయితే మీరు అనుకుంటున్నారు. సో మీరేంటంటే మీ పర్సన్ మారొస్తే బాగుండు అనేది ఎక్స్పెక్ట్ చేస్తున్నారండి. మారి రావాలి, వాళ్ళు ఈగో తగ్గించుకోవాలి, యాటిట్యూడ్ తగ్గించుకోవాలి, వాళ్ళ స్వార్థం తగ్గించుకోవాలి. వాళ్ళు గాయ పెట్టారు కాబట్టి తిరిగి సారీ చెప్పాలి, తిరిగి వాళ్ళు నా మనసుని బాగు చేయాలి, తిరిగి నా దగ్గరికి వచ్చి నాతో బాగా మాట్లాడాలి, తిరిగి మారాలి. వాళ్ళు మారి మీ దగ్గరికి రావాలనేది ఇంకా ప్రేమగా మీరు ఎదురు చూస్తున్నారు. కొంత కోపం ఉంది, కొంత అసహ్యం వేస్తుంది, కానీ ఈ పర్సన్ మారి మీ లైఫ్లోకి వస్తే మీరు యాక్సెప్ట్ చేయడానికి రెడీగానే ఉన్నారు. ఓకేనా? సో వెయిట్ చేస్తున్నారండి మీ పర్సన్ కోసం, చాలా వెయిట్ చేస్తున్నారు. ఇక్కడ మీరు మనీ కూడా మీ పర్సన్కి హెల్ప్ చేసి ఉండొచ్చు అండి. రీసెంట్గా కానీ పాస్ట్లో కానీ మనీ కూడా హెల్ప్ చేసి ఉండొచ్చు మీ పర్సన్కి. మీ పర్సన్ మీకు ఇచ్చి ఉండొచ్చు, లేదా మీ పర్సన్కి మీరు ఇచ్చి ఉండొచ్చు. సో ఇక్కడ డెఫినెట్లీ మీకు రీయూనియన్ ఉందండి, కన్ఫర్మేషన్ అయిపోయింది, రీయూనియన్ ఉంది, మీ పర్సన్కి మీరంటే ప్రేమ ఉంది. ఓకేనా? సో ఏంజల్స్ గైడెన్స్ చూద్దాం. యూనివర్స్ మా వ్యూవర్స్కి మీరు ఇచ్చే గైడెన్స్, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ విషయంలో మా వ్యూవర్స్కి మీరు ఇచ్చే గైడెన్స్. 5 of wands అంటే ఇక్కడ కొంతమందికి గొడవలు అయి ఉండొచ్చండి. అంటే ఏంటంటే మీరు మీ ఇద్దరిదే కాకుండా చాలామంది ఇన్వాల్వ్మెంట్ కూడా మీకు ఉండొచ్చు. కొంతమందికి వేరే వాళ్ళ ఇన్వాల్వ్మెంట్ కూడా ఉండి ఉండొచ్చు. ఫ్యామిలీ, సొసైటీ, ఈ గొడవలు వేరే వాళ్ళ ఇన్వాల్వ్మెంట్ కూడా వల్ల కూడా మీకు కొంచెం గొడవలు ఎక్కువగా ఉండి ఉండొచ్చు. అది కొంతమందికి. 8 of swords. So స్టక్లో ఉన్నారండి, ఇప్పుడైతే స్టక్లో ఉన్నారు. సో మీకు ఖచ్చితంగా న్యాయం జరగబోతుంది. 2 of cups, definitely reunion ఉందండి. ప్రేమతో మీ పర్సన్ మీ దగ్గరకు వస్తారు. ఇప్పుడు ఎవరైతే Five of pentacles. ఇప్పుడు ఎవరైతే మీ పర్సన్ మిమ్మల్ని దూరం చేస్తున్నారో, మీరు అలసిపోయారో, స్టక్ అయిపోయారో, ఆ రిలేషన్స్ అన్నీ మళ్ళీ ప్రేమతో మీ పర్సన్ మీ దగ్గరికి రావడం అనేది జరుగుతుంది. రీయూనియన్ అనేది కనిపిస్తుంది. ప్రేమగా ఇద్దరు ఒకరికొకరు దగ్గర అవుతారు. అండ్ ఇది మే ఎండింగ్ లోపు, జూన్ ఎండింగ్ లోపు జరుగుతుంది. సో ఈ మే ఎండింగ్ లోపు మన వీడియో చూసిన తర్వాత ఎవరికైనా రీయూనియన్ అయితే సో కామెంట్ బాక్స్లో చెప్పండి. అండ్ చాలామందికి అయ్యే అవకాశం ఉంది May ending. So May ending అయిపో వస్తుంది. మే ఎండింగ్లో కనుక మిస్ అయితే నెక్స్ట్ జూన్ ఎండింగ్ లోపు అవుతుంది, ఓకేనా? కొంతమందికి లేట్ అవ్వచ్చు అండి. లేట్ ఎందుకు అవుతుందంటే మీ పర్సన్ ఎనర్జీ స్లోగా ఉంటే యాక్షన్ తీసుకోవాలని వాళ్ళు అనుకుంటారు, అందుకే మనకి రీడింగ్లో వస్తుంది. అలా అనుకున్న వెంటనే చేసేస్తే ఏ బాధ ఉండదు, మనం చెప్పిన డేట్లోపు అవుతుంది. కానీ వాళ్ళు ఏంటి యాక్షన్ తీసుకుందాం అనుకుంటారు, కానీ ఎప్పుడు పోస్ట్ పోన్ చేస్తూ ఉంటారు, అందువల్ల లేట్ అవుతుంది, అంతకుమించి ఏదీ లేదు. సో మీ పర్సన్ యాక్షన్ వస్తుంది అండ్ ఈ మే ఎండింగ్ లోపు కానీ జూన్ ఎండింగ్ లోపు కానీ రీయూనియన్ అవుతుంది. మీరు కూడా మేనిఫెస్ట్ చేసుకోండి, ఓకేనా? సో క్లైమ్ చేసుకోండి. కామెంట్లో 555 అని పెట్టండి, మీకు కూడా 222, 555, 888 కనిపిస్తాయి, ఓకేనా? సో క్లైమ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వారికి షేర్ చేయండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే వీడియోలో టైటిల్లో నెంబర్ కనిపిస్తుంది కదా, సో కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి, ఓకేనా? సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you so much.